ఓం శాంతి. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీ స్వభావాన్ని తండ్రి సమానంగా ఈజీగా చేసుకోండి. మీలో ఏ విధమైన అహంకారము ఉండకూడదు. జ్ఞానయుక్తమైన బుద్ధి ఉండాలి, అభిమానం ఉండకూడదు. ప్రశ్న: సేవ చేస్తూ కూడా కొంతమంది పిల్లలు పసిపిల్లల కన్నా పసిపిల్లలుగా ఉన్నారు, ఎలా? జవాబు: కొంతమంది పిల్లలు సేవ చేస్తూ ఉంటారు, ఇతరులకు జ్ఞానాన్ని వినిపిస్తూ ఉంటారు, కానీ తండ్రిని స్మృతి చేయరు. బాబా, మీ స్మృతిని మర్చిపోతున్నాము అని అంటారు. అప్పుడు బాబా వారిని పసిపిల్లల కన్నా పసిపిల్లలు అని అంటారు. ఎందుకంటే పిల్లలెప్పుడూ తండ్రిని మర్చిపోరు. ఏ తండ్రి అయితే మిమ్మల్ని రాకుమారులు రాకుమారులుగా తయారు చేస్తారో వారిని మీరెందుకు మర్చిపోతున్నారు? ఒకవేళ మర్చిపోతే వారసత్వం ఎలా లభిస్తుంది? మీరు చేతులతో పనిచేస్తూ కూడా తండ్రిని స్మృతి చేయాలి. ఓం శాంతి. చదువు యొక్క లక్ష్యం, ఉద్దేశం పిల్లలెదురుగా ఉంది. తండ్రి సాధారణమైన తనువులో ఉన్నారని, అది కూడా వృద్ధ తనువులో ఉన్నారని పిల్లలకు ఇది కూడా తెలుసు. స్వర్గంలో అయితే వృద్ధాప్యానికి చేరుకున్నా కూడా మేం మళ్లీ పిల్లలుగా అవుతాము అని వారికి సంతోషం ఉంటుంది. ఈ విషయం ఇతనికి కూడా తెలుసు. నేనీ విధంగా తయారవ్వనున్నాను అని ఇతనికి ఆ సంతోషం ఉంది. కావున ఇతని నడవడిక చిన్న పిల్లల్లా మారిపోతుంది. చిన్న పిల్లల వలె తేలిగ్గా ఉంటారు. ఇతనిలో అహంకారము మొదలైనవేవీ లేవు. జ్ఞానయుక్తమైన బుద్ధి ఉంది. ఇతనికి ఏ విధంగా ఉందో అలాగే పిల్లలైన మీకు కూడా ఉండాలి. బాబా మనల్ని చదివించడానికి వచ్చారు. మనం ఈ విధంగా తయారవుతాము. కావున పిల్లలైన మీకు మేమీ శరీరాన్ని వదిలి వెళ్ళి ఈ విధంగా అవుతాము అనే సంతోషం లోలోపల ఉండాలి కదా. రాజయోగం నేర్చుకుంటున్నాము. చిన్నపిల్లలు మరియు పెద్దలు అందరూ శరీరాలు వదులుతారు. అందరి కొరకు చదువు ఒక్కటే. ఇతను కూడా అంటారు, నేను రాజయోగాన్ని నేర్చుకుంటున్నాను, తద్వారా నేను వెళ్ళి యువరాజుగా అవుతాను. అలాగే మీరు కూడా అంటారు, మేము యువరాజులుగా యువరాణులుగా అవుతాము అని. మీరు యువరాజులు యువరాణులుగా అయ్యేందుకు చదువుకుంటున్నారు. అంతిమ సమయంలోని స్మృతి బట్టి మరుసటి జన్మ జరుగుతుంది.
మనం బికార్ల నుండి యువరాజులుగా అవ్వనున్నాము అని బుద్ధిలో ఈ నిశ్చయం ఉంది. ఈ బికారీ ప్రపంచమంతా సమాప్తమవ్వనున్నది. పిల్లలకు చాలా సంతోషముండాలి. బాబా పిల్లలను కూడా తన సమానంగా తయారు చేస్తారు. శివబాబా అంటారు, నేనైతే యువరాజుగా యువరాణిగా అవ్వను. కాని ఈ బాబా అంటారు, నేనైతే అలా తయారవ్వాలి కదా. అలా తయారయ్యేందుకే నేను చదువుకుంటున్నాను. ఇది రాజయోగం కదా. పిల్లలు కూడా మేము యువరాజులుగా యువరాణులుగా అవుతాము అని అంటారు. తండ్రి అంటారు, ఇది తప్పకుండా వాస్తవమే, మీ నోటిలో గులాబ్. అసలు ఈ పరీక్ష కూడా యువరాజులు యువరాణులుగా అయ్యేందుకు పరీక్ష. జ్ఞానమైతే చాలా సహజము. తండ్రిని స్మృతి చేయాలి మరియు భవిష్య వారసత్వాన్ని స్మృతి చేయాలి. ఈ విధంగా స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. ఈ స్మృతిలో ఉంటే అంతిమ స్మృతిని బట్టి మరుసటి జన్మ జరుగుతుంది. సన్యాసులు ఒక ఉదాహరణ ఇస్తారు. ఒక అతను నేను ఎద్దును అని అంటూ ఉన్నాడు. కొంత సమయం తర్వాత నిజంగానే తనను తాను ఎద్దుగా భావించడం మొదలుపెట్టాడు. అవన్నీ వ్యర్థమైన విషయాలు. ఇక్కడ ఇది ధర్మానికి సంబంధించిన విషయం. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. జ్ఞానమైతే చాలా సహజమైనది, స్మృతిలోనే శ్రమించవలసి ఉంటుంది. బాబా చాలా వరకు మీరు పసిపిల్లలు అని అంటూ ఉంటారు. మేం పసిపిల్లలమా అని పిల్లలు ఫిర్యాదు చేసినట్లు అడుగుతూ ఉంటారు. బాబా అంటారు, అవును, మీరు పసిపిల్లలే. మీలో జ్ఞానం చాలా బాగా ఉండి ఉండొచ్చు. ప్రదర్శనలో సేవ కూడా చాలా బాగా చేస్తారు. రాత్రింబవళ్ళు సేవలో నిమగ్నులై ఉంటారు. అయినా మిమ్మల్ని పసిపిల్లలనే అంటాను. తండ్రి అంటారు, ఈ బ్రహ్మ కూడా పసిపిల్లవాడే. ఈ బాబా అంటారు, మీరు నాకన్నా గొప్పవారు. ఇతనిపై అయితే ఎన్నో బాధ్యతలున్నాయి. ఎవరిపైనైతే బాధ్యత ఉంటుందో వారికి నిద్రలా పడుతుంది. అన్ని ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. బాబా వద్దకు ఎన్ని సమాచారాలు వస్తూ ఉంటాయి. అందుకే ఇక ఉదయమే లేచి స్మృతి చేసేందుకు ప్రయత్నిస్తారు. వారసత్వమైతే వారి నుండే పొందాలి. కావున తండ్రిని స్మృతి చేయాలి. పిల్లలందరికీ రోజూ అర్థం చేయిస్తాను. మధురమైన పిల్లలు, మీరు స్మృతి యాత్రలో చాలా బలహీనంగా ఉన్నారు. జ్ఞానంలో బాగానే ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరూ మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, నేను బాబా స్మృతిలో ఎంత ఉంటున్నాను?
అచ్చా, రోజంతట్లో ఎన్నో పనుల్లో బిజీగా ఉంటారు. కాని వాస్తవానికి పనులు చేసుకుంటూ కూడా స్మృతిలో ఉండొచ్చు. చేతులు పనివైపు, హృదయం ప్రియుడి వైపు అన్న నానుడి కూడా ఉంది. చేతులతో పనిచేస్తున్నప్పటికీ బుద్ధి అటువైపు జోడించబడి ఉండాలి. భక్తి మార్గంలో పూజలు చేస్తూ ఉంటారు, కానీ బుద్ధి అటు ఇటు వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటి వైపుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకవేళ ఒక స్త్రీ యొక్క పతి విదేశాల్లో ఉన్నట్లయితే ఆమె బుద్ధి అక్కడికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అతనితో ఎక్కువ కనెక్షన్ ఉంది. సేవ బాగా చేస్తున్నప్పటికీ బాబా పిల్లలను పసిపిల్లల బుద్ధి కలవారు అని అంటారు. మేం బాబా స్మృతిని మర్చిపోతున్నామని చాలామంది పిల్లలు రాస్తూ ఉంటారు. అరే, చిన్నపిల్లలు కూడా తమ తండ్రిని మర్చిపోరు. మరి మీరు మర్చిపోతున్నారంటే మీరు పసిపిల్లల కన్నా పసిపిల్లల వంటివారు. ఏ తండ్రి ద్వారానైతే మీరు యువరాజులుగా యువరాణులుగా అవుతారో వారు మీకు తండ్రి, టీచర్, గురువుగా ఉన్నారు. మీరు వారిని మర్చిపోతున్నారా? ఏ పిల్లలైతే పూర్తి లెక్కాపత్రాన్ని బాబాకు పంపిస్తారో బాబా వారికే తమ సలహా ఇస్తారు. మేము బాబాను ఏ విధంగా స్మృతి చేస్తున్నామో, ఎప్పుడు స్మృతి చేస్తున్నామో అనేది పిల్లలు చెప్పాలి. అప్పుడు బాబా సలహా ఇస్తారు. ఇతను ఈ ఉద్యోగం చేస్తున్నారు, దీని అనుసారంగా ఇతనికి ఎంత ఖాళీ ఉండొచ్చు అనేది బాబా అర్థం చేసుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఖాళీ ఎక్కువ ఉంటుంది. పని కాస్త తగ్గగానే తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. నడుస్తూ తిరుగుతూ కూడా తండ్రి స్మృతి ఉండాలి. బాబా సమయం కూడా చెప్తారు. అచ్చా, రాత్రి తొమ్మిది గంటలకు పడుకోండి, మళ్ళీ రెండు లేక మూడు గంటలకు లేచి స్మృతి చేయండి, ఇక్కడికొచ్చి కూర్చుండిపోండి. కాని అలాగని బాబా ఒక చోట కూర్చుని స్మృతి చేసే అలవాటు కూడా చేయించరు. స్మృతి అనేది నడుస్తూ తిరుగుతూ కూడా చేయొచ్చు. ఇక్కడైతే పిల్లలకు చాలా తీరిక ఉంటుంది. పూర్వం మీరు ఏకాంతంలో పర్వతాలపైకి వెళ్ళి కూర్చునేవారు. తండ్రిని స్మృతి అయితే తప్పకుండా చేయాలి, లేదంటే వికర్మలెలా వినాశనమవుతాయి? తండ్రిని స్మృతి చేయలేకపోతున్నారంటే వారు పసిపిల్లల కంటే కూడా పసిపిల్లల వంటి వారు కదా. మొత్తం ఆధారమంతా స్మృతిపైనే ఉంది. పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది.
జ్ఞానమైతే చాలా సహజం. ఎవరైతే కల్పపూర్వం వచ్చి ఉంటారో వారే ఇప్పుడు కూడా వచ్చి అర్థం చేసుకుంటారని కూడా మీకు తెలుసు. పిల్లలకు డైరెక్షన్లు లభిస్తూ ఉంటాయి. మేం తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎలా అవ్వాలి అన్న ప్రయత్నమే చేస్తూ ఉండాలి. కేవలం తండ్రి స్మృతి తప్ప ఇంకే ఉపాయమూ లేదు. బాబా, ఈ వ్యాపారమున్న కారణంగా లేక ఈ కార్యమున్న కారణంగా నేను స్మృతి చేయలేకపోతున్నాను అని బాబాకు చెప్పొచ్చు. అప్పుడు బాబా వెంటనే ఇలా చేయకండి, ఇలా చేయండి అని సలహా ఇస్తారు. మీ ఆధారమంతా స్మృతిపైనే ఉంది. మంచి మంచి పిల్లలు జ్ఞానమైతే చాలా బాగా ఇస్తూ ఉంటారు, ఇతరులను సంతోషపెడుతూ ఉంటారు, కాని యోగం లేదు. తండ్రిని స్మృతి చేయాలి. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ కూడా మళ్ళీ మర్చిపోతారు. ఇందులోనే శ్రమ ఉంది. అలవాటైపోతే ఇక విమానంలో లేక ట్రైన్లో కూర్చున్నా కూడా వారు తమ ఆ ధ్యాసలోనే నిమగ్నులై ఉంటారు. మేం బాబా ద్వారా భవిష్యత్తులో యువరాజులుగా యువరాణులుగా అవుతున్నాము అని లోలోపల సంతోషం ఉంటుంది. ఉదయమే లేచి ఇటువంటి తండ్రి స్మృతిలో కూర్చోండి. ఒకవేళ అలసిపోతే సరే, నడుం వాల్చి స్మృతి చేయండి. తండ్రి యుక్తులు తెలియజేస్తారు. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయలేకపోతే బాబా అంటారు, సరే రాత్రివేళ యోగంలో కూర్చోండి, అప్పుడెంతో కొంత మీకు జమ అవుతుంది. కాని బలవంతంగా ఒక చోట కూర్చోవడం అంటే అది హఠయోగం అవుతుంది. మీది సహజ మార్గం. రోటీ తింటున్నప్పుడు కూడా బాబాను స్మృతి చేయండి. మనం బాబా ద్వారా విశ్వానికి యజమానులుగా అవుతున్నాము, నేను ఈ చదువు ద్వారా ఈ విధంగా తయారవుతాను అని మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి. చదువుపై పూర్తి అటెన్షన్ పెట్టాలి. మీకు సబ్జెక్టులు కూడా కొన్నే ఉన్నాయి. బాబా ఎంత కొద్దిగా అర్థం చేయిస్తారు. ఒకవేళ ఏ విషయమైనా అర్థం కాకపోతే బాబాను అడగండి. స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఈ శరీరమైతే పంచభూతాలతో తయారైంది. నేను శరీరాన్ని అని ఇలా భావించడమనగా స్వయాన్ని భూతంగా భావించడమే. ఇది ఉన్నదే ఆసురీ ప్రపంచం, అది దైవీ ప్రపంచం. ఇక్కడందరూ దేహాభిమానులే. తమ ఆత్మ గురించి ఎవరికీ తెలీదు.
రైట్ మరియు రాంగ్ అనేవైతే ఉంటాయి కదా. ఆత్మనైన నేను అవినాశి, ఇలా భావించడం రైట్. స్వయాన్ని వినాశీ శరీరంగా భావించడం రాంగ్ అవుతుంది. దేహ అహంకారం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు తండ్రి అంటారు, దేహాన్ని మర్చిపోండి, ఆత్మాభిమానులుగా అవ్వండి. ఇందులోనే శ్రమ ఉంది. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి. మీకే ఈజీ అనిపిస్తుంది. మీకే ఎనభై నాలుగు జన్మలున్నాయి. సూర్యవంశీ దేవతా ధర్మం వారికి ఎనభై నాలుగు జన్మలుంటాయి. ఈ విధంగా కరెక్ట్ చేసి రాయాలి. పిల్లలు చదువుకుంటూ ఉంటారు, కరెక్షన్లు అవుతూ ఉంటాయి. ఆ చదువులో కూడా నంబర్ వారుగా ఉంటారు కదా. తక్కువగా చదివితే జీతం కూడా తక్కువే లభిస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు నరుడి నుండి నారాయణుడిగా అయ్యేందుకు సత్యాతి సత్యమైన అమరకథను వినడానికి బాబా వద్దకు వచ్చారు. ఈ మృత్యులోకం ఇప్పుడు అంతం కానున్నది. మనం అమరలోకానికి వెళ్ళాలి. మేము తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా, పతితం నుండి పావనంగా అవ్వాలి అన్న చింత ఇప్పుడు పిల్లలైన మీకు కలగాలి. పతిత పావనుడైన తండ్రి పిల్లలందరికీ ఒకే ఒక్క యుక్తిని తెలియజేస్తున్నారు. వారేమంటున్నారంటే, కేవలం తండ్రిని మాత్రమే స్మృతి చేయండి, అలాగే చాట్ పెట్టండి, తద్వారా మీకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఇప్పుడు మీకు జ్ఞానం ఉంది, కాని ప్రపంచం ఘోర అంధకారంలో ఉంది. మీకిప్పుడు ప్రకాశం లభిస్తుంది. మీరు త్రినేత్రులుగా త్రికాలదర్శులుగా అవుతూ ఉన్నారు. జ్ఞానమైతే అన్ని చోట్ల లభిస్తుంది, ఇది కొత్త విషయమేమీ కాదు అని ఇలా అనే మనుషులు కూడా ఎంతోమంది ఉన్నారు. అరే, ఈ జ్ఞానం ఎవరికీ లభించనే లభించదు. ఒకవేళ అక్కడ జ్ఞానం లభించినా కూడా ఏమీ పాటించడం లేదు కదా. వారెవరైనా నరుణ్ నుండి నారాయణుడిగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారా? ఏం చేయడం లేదు. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, ఉదయం సమయం చాలా మంచిది. ఆ సమయంలో చాలా ఆనందం కలుగుతుంది, శాంతిగా అయిపోతారు, వాయుమండలం బావుంటుంది. అన్నిటికంటే అశుద్ధమైన వాయుమండలం రాత్రి పది నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. అందుకే ఉదయం సమయం చాలా మంచిది. రాత్రి త్వరగా పడుకోండి, మళ్ళీ రెండు మూడు గంటలకు లేవండి, ప్రశాంతంగా కూర్చోండి, బాబాతో మాట్లాడండి, ప్రపంచ చరిత్ర భౌగోళికాన్ని స్మృతి చేయండి.
శివబాబా అంటారు, నాలో రచయిత మరియు రచన యొక్క జ్ఞానం ఉంది కదా, నేను మీకు టీచర్గా అయి చదివిస్తాను. ఆత్మలైన మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. భారత్ యొక్క ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. ఈ యోగం ఎవరితో? ఈ విషయం కూడా రాయాలి. ఆత్మకు పరమాత్మతో యోగం అనగా స్మృతి ఉంది. మనం ఆల్రౌండర్లమని, పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటామని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఇక్కడికి బ్రాహ్మణ కులం వారే వస్తారు. మనం బ్రాహ్మణులము. ఇప్పుడు మనం దేవతలుగా అవ్వనున్నాము. సరస్వతి కూడా కూతురే కదా. నేను వృద్ధుడిని. ఇప్పుడు నేను శరీరాన్ని వదిలి వెళ్లి రాజకుటుంబంలో జన్మ తీసుకుంటాను అని ఎంతో సంతోషం కలుగుతుంది. ఇప్పుడు నేను చదువుకుంటున్నాను. ఆ తర్వాత నోటిలో బంగారు చెంచా ఉంటుంది. మీ అందరి లక్ష్యము ఉద్దేశము ఇదే. మరి సంతోషం ఎందుకు ఉండకూడదు? మనుషులేమన్నా సరే మీ సంతోషం ఎందుకు మాయమవ్వాలి? తండ్రిని స్మృతే చేయకపోతే మరి నరుడి నుండి నారాయణుడుగా ఎలా అవుతారు? ఉన్నతంగా తయారవ్వాలి కదా. ఇటువంటి పురుషార్థం చేసి చూపించండి. ఎందుకు తికమక పడతారు? అందరూ రాజులుగా అవ్వలేరు కదా అంటూ ఎందుకు నిరాశపడతారు? ఈ ఆలోచన వచ్చిందంటే ఫెయిల్ అయినట్లు. స్కూల్లో బ్యారిస్ట్రీ, ఇంజనీరింగ్ మొదలైన చదువులు చదువుతారు. మరప్పుడు అందరూ బ్యారిస్టర్లుగా అవ్వలేరు కదా అని అంటారా ఏమిటి? చదవకపోతే ఫెయిల్ అయిపోతారు. మొత్తం మాల పదహారు వేల నూటెనిమిది మణులది. మొట్టమొదటెవరు వస్తారు? ఎవరెంత పురుషార్థం చేస్తే అంత. ఒకరికన్నా ఒకరు తీవ్ర పురుషార్థం చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనం ఈ పాత శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి అని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఈ విషయం గుర్తున్నా పురుషార్థం తీవ్రతరమవుతుంది. సర్వుల ముక్తి జీవన్ముక్తి దాత ఒక్క తండ్రి మాత్రమేనని పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. ఈరోజు ప్రపంచంలో ఎన్నో కోట్లాది మంది ఉన్నారు. అక్కడ మీరు తొమ్మిది లక్షల మంది మాత్రమే ఉంటారు. ఇది కూడా సుమారుగా చెప్పడం జరుగుతుంది. సత్యుగంలో మరి ఇంకెంతమంది ఉంటారు? రాజ్యం అన్న తర్వాత మరి కొద్దిమందైనా కావాలి కదా. ఇక్కడ రాజ్యం స్థాపన అవుతుంది. సత్యుగంలో చాలా సుందరమైన చిన్న వృక్షం ఉంటుందని బుద్ధి చెప్తుంది. దాని పేరే స్వర్గం, ప్యారడైజ్. పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. ఈ విషయం సదా బుద్ధిలో తిరుగుతూ ఉన్నా చాలా మంచిది.
దగ్గు మొదలైనవేవైతే వస్తూ ఉంటాయో అది కర్మభోగం. మరి ఇది పాత చెప్పు కదా, కొత్తదైతే ఇక్కడ లభించదు. నేనైతే పునర్జన్మ తీసుకోను, అలాగే గర్భంలో కూడా ప్రవేశించను. నేనొక సాధారణ తనువులోకి ప్రవేశిస్తాను. ఇప్పుడున్నది వానప్రస్థావస్థ. ఇక ఇప్పుడు వాణి నుండి అతీతంగా శాంతిధామానికి వెళ్ళాలి. ఏ విధంగా రాత్రి పగలుగా, పగలు రాత్రిగా తప్పకుండా అయి తీరుతుందో అలా పాత ప్రపంచం తప్పకుండా వినాశనమవుతుంది. ఈ సంగమయుగం తప్పకుండా పూర్తయి మళ్లీ సత్యుగం వస్తుంది. పిల్లలు స్మృతియాత్రపై పూర్తి అటెన్షన్ ఉంచాలి. ప్రస్తుతం దీనిపై చాలా తక్కువ అటెన్షన్ ఉంది. అందుకే బాబా పసిపిల్లలని అంటారు. పసితనాన్ని చూపిస్తూ ఉంటారు. బాబాను స్మృతి చేయలేకపోతున్నాను అని అంటారు. మరి అది పసితనమే కదా. తండ్రిని మర్చిపోయేందుకు మీరేమైనా పసిపిల్లలా? మధురాతి మధురమైన తండ్రి, టీచర్, గురువు, అర్ధకల్పపు అతి ప్రియమైన ప్రియుడు, వారిని మీరు మర్చిపోతున్నారా? అర్ధకల్పం దుఃఖంలో మీరు వారిని ఓ భగవంతుడా అని తలుచుకుంటూ వచ్చారు. ఆత్మ శరీరం ద్వారానే అంటుంది కదా. ఇప్పుడు నేను వచ్చాను, నన్ను బాగా స్మృతి చేయండి, అనేకులకు దారిని తెలియచేయండి. మున్ముందు ఎంతగానో వృద్ధిని పొందుతూ ఉంటారు. ధర్మం యొక్క వృద్ధి అయితే జరుగుతుంది కదా. అరవింద్ ఘోష్ ఉదాహరణ ఉంది కదా. ఈరోజు వాళ్లవి ఎన్ని సెంటర్లున్నాయి? అదంతా భక్తి మార్గమని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది. ఇది పురుషోత్తములుగా తయారయ్యేందుకు జ్ఞానం. మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. తండ్రి వచ్చి మురికి పట్టిన వస్త్రాలన్నింటినీ శుభ్రం చేస్తారు. వారికే మహిమ ఉంది. ముఖ్యమైనది స్మృతి. జ్ఞానమైతే చాలా సహజం. మురళిని చదివి వినిపించండి, స్మృతి చేస్తూ ఉండండి. స్మృతి చేస్తూ చేస్తూ ఆత్మ పవిత్రంగా అయిపోతుంది. పెట్రోల్ నిండుతూ ఉంటుంది. అప్పుడిక ఆత్మలను మీరు పరిగెడతారు. వీరిని శివబాబా ఊరేగింపు అననండి, లేక పిల్లలు అననండి. తండ్రి అంటారు, నేను కామచితిపై నుండి దించి మిమ్మల్ని ఇప్పుడు యోగచితిపై కూర్చోబెట్టేందుకు వచ్చాను. యోగం ద్వారా ఆరోగ్యం, జ్ఞానం ద్వారా సంపద లభిస్తాయి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, లక్ష్యం ఉద్దేశాన్ని ఎదురుగా ఉంచుకుని సంతోషంలో ఉండాలి. ఎప్పుడూ నిరాశపడకూడదు. అందరూ రాజులుగా అవ్వలేరు కదా అన్న ఆలోచన ఎప్పుడూ రాకూడదు. పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందాలి. రెండవ పాయింట్, అతి ప్రియమైన తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. ఈ విషయంలో పసిపిల్లలుగా అవ్వకూడదు. స్మృతి చేసేందుకు ఉదయం సమయం మంచిది. ప్రశాంతంగా శాంతిలో కూర్చుని స్మృతి చేయండి. వరదానము, యజ్ఞసేవ ద్వారా సర్వప్రాప్తుల ప్రసాదాన్ని ప్రాప్తి చేసుకునే ఆల్రౌండ్ సేవాధారి భవ. సంగమయుగంలో ఆల్రౌండ్ సేవ యొక్క అవకాశం లభించడం ఇది కూడా డ్రామాలో ఒక లిఫ్ట్ వంటిది. ఎవరైతే ప్రేమతో యజ్ఞంలో ఆల్రౌండ్ సేవ చేస్తారో వారికి సర్వప్రాప్తుల ప్రసాదం స్వతహాగా ప్రాప్తిస్తుంది. వారు నిర్విఘ్నంగా ఉంటారు. ఒకసారి సేవ చేసినందుకు వెయ్యిసార్లు సేవ యొక్క ఫలం ప్రాప్తిస్తుంది. సదా స్థూలమైన సూక్ష్మమైన లంగరు వేయబడి ఉండాలి. ఎవరినైనా సంతుష్టపరచడం ఇది అన్నింటికన్నా గొప్ప సేవ. అతిథి సత్కారం చేయడం ఇది అన్నింటికన్నా గొప్ప భాగ్యం. స్లోగన్: స్వమానంలో స్థితులై ఉన్నట్లయితే అనేక రకాల అభిమానాలు స్వతహాగా సమాప్తమైపోతాయి. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఏ విధంగా ప్రపంచంలోని రాయల్ ఆత్మలు ఎప్పుడూ చిన్న చిన్న విషయాలలో చిన్న వస్తువుల కోసం తమ బుద్ధిని సమయాన్ని కేటాయించరో, చూస్తూ చూడనట్లుగా ఉంటారో, వింటూ విననట్లుగా ఉంటారో, అలాగే ఆత్మిక రాయల్ ఆత్మలైన మీరు ఏ ఆత్మకు సంబంధించిన చిన్న చిన్న విషయాలకైనా ఏవైతే రాయల్ విషయాలు కావో వాటి కోసం మీ బుద్ధిని సమయాన్ని కేటాయించలేరు. ఆత్మిక రాయల్ ఆత్మల నోటి నుండి ఎప్పుడూ వ్యర్థమైన లేక సాధారణమైన మాటలు కూడా వెలువడలేవు. అచ్చా, ఓం శాంతి.